హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు పుంటికూర పచ్చడి అయితే చేస్తున్నా. అదే గోంగూర పచ్చడి అంటాం కదా. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక రెండు కట్టల దాకా నేను గోంగూర అయితే తీసుకున్నానండి. ఇట్లా ఆకులు ఆకులు తెంపుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కకు పెట్టుకోవాలి, ఉసుకు ఉంటుంది. నెక్స్ట్ ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కారంని తగ్గట్టు చూసి వేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై చేసేసుకున్నాక ఈ పచ్చిమిరపకాయలు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక దగ్గరకు ఒక టూ త్రీ మినిట్స్లో మొత్తం దగ్గరకు అయిపోతుంది. ఇలా కలుపుకొని మంచిగా దగ్గరకు అయ్యాక ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసేసుకొని కలిపి పక్కకు పెట్టేసుకుందామండి. ఇది చల్లగా అయినాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మీరు రోట్లోనైనా నూరుకోవచ్చండి, నేనైతే మిక్సీ పడుతున్నా. ముందుగా మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కొద్దిగా ఎల్లిపాయలు, ఒక ఐదారు ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర ఇవి వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోకి పుంటి కూర వేసుకోవాలి. మొత్తం వేసుకొని ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఒక బౌల్లోకి వేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్గా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పోపు వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసుకొని అందులోకి కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకుందాం. నెక్స్ట్ ఒక నాలుగైదు ఎల్లిపాయలు దంచి ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. వేసుకొని కలిపి పోపు రెడీ అయిపోయింది. గోంగూరలోకి వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకుని తింటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.